ఇదేంటీ రిజ్వాన్?! హర్షిత్ రాణా సీరియస్ రియాక్షన్. గంభీర్ అసహనం. పాకిస్తాన్తో మ్యాచ్లో ఓ ఆసక్తికరమైన ఘటన. టీమిండియా యువ బౌలర్ హర్షిత్ రాణా అసహనానికి గురయ్యాడు. అసలు ఏం జరిగిందంటే, మ్యాచ్ సిట్యువేషన్. ఛాంపియన్స్ ట్రోఫీలో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో టీమిండియా తలపడింది. భారత బౌలర్లు కట్టుదిట్టమైన బౌలింగ్తో పాక్ బ్యాటర్లను కష్టాల్లోకి నెట్టారు. హార్దిక్, కుల్దీప్, అక్షర్ అందరూ మంచి రిధంలో బౌలింగ్ చేశారు. కానీ ఓ విచిత్రమైన సంఘటన మ్యాచ్లో హైలైట్గా మారింది. rizwan vs harshit Rana ఢీకొన్న ఇద్దరు. 21వ ఓవర్. బాల్ హర్షిత్ రాణా చేతిలో ఉంది. అతడు వేసిన షార్ట్ బాల్ను రిజ్వాన్ డీప్ లెగ్ స్క్వేర్కి కొట్టి సింగిల్ కోసం పరుగెత్తాడు. కానీ అదే క్రమంలో రిజ్వాన్ కాస్త పక్కకు జరిగి హర్షిత్ రాణాను ఢీకొట్టాడు. వెంటనే రాణా కోపంగా రిజ్వాన్ వైపు చూస్తూ "ఏంటిది?" అన్నట్లు రియాక్షన్ ఇచ్చాడు. డగౌట్లో గంభీర్ రియాక్షన్. ఇదంతా చూసిన team India head coach Gautam Gambhir కూడా కాస్త అసహనంగా కనిపించాడు. ఇది ఉద్దేశపూర్వకమేనా అంటూ అభిమానులు చర్చించుకుంటున్నారు. మ్యాచ్ ఫలితం: పాకిస్తాన్ 49.4 ఓవర్లలో 241 పరుగులకు ఆలౌట్. భారత బౌలర్లలో కుల్దీప్ 3 వికెట్లు, హార్దిక్ 2 వికెట్లు తీయగా, హర్షిత్ రాణా మాత్రం ఒకే ఒక్క వికెట్ తీసి రిజ్వాన్ క్యాచ్ను వదిలేయడం కొంత నిరాశపరిచింది. ఇప్పుడు మీ అభిప్రాయం? రిజ్వాన్ నడిచొచ్చి హర్షిత్ రాణాను ఢీకొట్టడమేంటో? ఇది యాదృచ్ఛికమా లేదా ప్రొవొకేషన్? మీ విశ్లేషణ కామెంట్స్లో చెప్పండి.